ఎవరైతే వేదిక మీదకి రావాలో వాళ్ళనే మీదికి పంపించండి, ఎవరు కూడా రావద్దు. రామచంద్రయ్య గారు వాళ్ళని ఇక్కడ దాకా తీసుకురావాలి. జయప్రద గారిని రానియండి. దిగండి, దిగండి, అది స్టేజ్ దిగండి. అది పోడియం, అది అన్న అది పోడియం విరిగిపోతుంది, అది పోడియం. జయప్రద గారిని రానియాలా, డికే అరుణ గారు రానియాలా, శ్రీనివాస్ గారిని రానియాలా, మిగతా వాళ్ళు ఎవరు కూడా రావద్దు వేదిక మీదకి. స్పీకర్ స్పీకర్ ఒకటి. వీళ్ళందరూ కూడా వెనకకు పోవాలి, వెనకకు రానియండి. ట్యాంక్ మీద ఎవరు ఎక్కొద్దు, దయచేసి కార్యకర్తలు గమనించాలి. ట్యాంక్ ఎవరు ఎక్కద్దు, యుద్ధ ట్యాంకుని దయచేసి దిగండి. హలో బాబు, స్పీకర్ బాబు, బాబు ట్యాంక్ మీద ఎవరు? ఇది ఏ ట్యాంక్ మీద అభయ్ పాటిల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. కొంచెం దిగి అంతని పెట్టండి, మీరు మీరు పెట్టండి. వీళ్ళందరూ జరగమనండి, కొంచెం వీళ్ళని జరగమనండి, చోట్లేదు. ఎవరిని ఎక్కని వద్దుగా బాబు, ఎవరిని ఎక్కని వద్దు దయచేసి. ఇంకా జరగండి మీరు. మేము మీరు ముందు రాండి, నేను జరిపిస్తా. బాబు జీప్ రానియండి, జీప్ రానియండి. బాబు పోలీసు వాళ్ళు సహకరించాలి, వాళ్ళని కొంచెం ముందుకు జరగనియండి. ఏ బాబు
దయచేసి జీప్ ముందు తీసుకోండి, ఏమనుకోకండి, దయచేసి మా వాళ్ళని కొద్దిగా పక్కన చెప్పండి.
వచ్చేస్తారు రామచంద్ర రెడ్డి గారు, రైట్ సైడ్ రైట్.
హలో, ఈ ముందర సైడ్ బాబు స్పీకర్ ఆన్ చేయి, ముందర సైడ్. ముందర సైడ్ స్పీకర్ కొంచెం చెక్ చేసుకో బాబు.